ఏ కులమైనా ఏ మతమైనా ప్రభుని నమ్ముకోవచ్చు.
కులంతో మనకనే కావాలంతే, కులమే కులం, కులంతో అవసరం లేదు.
మనుషులకి తినడానికి, త్రాగడానికి, నివసించడానికి కులం లేదు. పెట్టుకో, వద్ద పెట్టుకో. దేవుని మాటలు ఉంటాయి, మంచి మాటలు. తెలుసుకో ప్రభువుని. ఈ లోకము శాశ్వతమైనది కాదు పెద్దయినా, ఏదో ఒక రోజు మరణించాల్సింది.
శాశ్వతం లేదంటే ఇంక మనం ఉంటాం మాట వినము. శాశ్వతం అయితే మన మాట వింటామా?
అట్లా దేవుడు మనల్ని కొంతకాలం మాత్రమే ఇక్కడ ఉండమని చెప్తున్నాడు.
మన మాట వినమే.
తర్వాత మళ్ళీ మనల్ని ఆయన దగ్గర పిలుచుకెళ్తాడు అనమాట. ఆ దేవుడు ఉండే నిత్య స్థలంలో, ఆ మోక్ష మార్గంలో, పరలోకంలో ఉండాలంటే ఈ లోకంలో మనకి మనిషికి పాపం అనేది లేకోకుండా జీవించాలి. మనకి ఆ పాపం అనేది ఏం చేస్తుందంటే దేవునికి మనల్ని దూరం చేస్తుంది అనమాట. చూడు, పాపం వల్ల ఈ రోజున అనేక రోగాలు వస్తున్నాయి, అనేక ఎయిడ్స్ కాలంట, చాలా రకరకాల రోగాలు వస్తున్నాయి. త్రాగి తిరిగి అన్ని రకరకాలు వస్తున్నాయి అనమాట. ఈ పాపం వల్ల మనిషికి రోగం వస్తున్నాయి, అనారోగ్యాలు వస్తున్నాయి, సమాధానం లేదు, మనల్ని దేవుని నుండి దూరం చేస్తుంది. మనం మరణించిన తర్వాత మన శరీరాన్ని విడిచిపెట్టినా కానీ మనల్ని నిత్య నరకానికి తీసుకెళ్తుంది అనమాట. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. ఒక చుక్క నీటి దాహం కొరకు ఎంతో అల్లాడిపోవాలి. కాబట్టి దేవుడు మనల్ని ప్రేమి.
బాగానే దూరం వచ్చినారు, ప్రచారం బాగానే చేస్తున్నారు.
అవునవును, వెళ్తున్నాం.
అలాగే
దేవుడు ఈరోజు మొదటిసారిగా ఇంత దూరం నడిపించినాడు.
బాగానే దూరం వచ్చినారు.
ఈ ఊరు చూసుకొని ఇంకా
అక్కడనే పల్లెలు ఎక్కువ ఉంటాయి కదా, చుట్టుముట్టు పల్లెలు ఉంటాయి, బాగానే దూరం.
దండుకున్నా అక్కడ అలా చేసినాం, మేము తిరిగినామంతా.
బాగానే జనం వెహికలా లేదా నడిచా?
బైక్ ఉంది.
బైక్ దగ్గర కర్నూలు.
పెద్దయినా తెలుసుకోండి ప్రభుని.
సరే సరే సరే.
దీపం ఉండంగానే ఇల్లు చక్క పెట్టుకుంటాం. అలాగే జీవితం ఉండంగానే మన బ్రతుకును సరి చేసుకొని మంచి మార్గంలో ఉండాలి. యేసు ప్రభు అయితే ఏం నిన్ను కులాన్ని మతాన్ని మార్చుకోవడం లేదు, కానీ మన మనసు మార్చుకుంటున్నాడు, మన హృదయాన్ని దేవునికి ఏమంటున్నాడు అనమాట. కాబట్టి ఎవరైతే విరిగి నలిగిన హృదయంతో ఆయన దగ్గర